రేయ్, ఆగరా. సర్ మీద చేస్తావా?
ఏయ్ నిన్ను, ఏయ్ వెళ్ళవమ్మా, వెళ్ళు.
నా మీద చేస్తావా? బాయ్.
ఏయ్ ఏయ్.
అన్న మనసు బాధలో ఉంది. నేను తింటాను.
మీ కూతురుని చూస్తుంటే నాకే బాధగా ఉంది. ఇంకా 30 ఏళ్ళు మిమ్మల్ని చూడకుండా ఎలా ఉంటుందో. ఒక విషయం తెలుసా? జైల్లో ఉన్న వాళ్ళందరి కళ్ళు మీ భార్య మీద ఉన్నాయి. లోపల ఉన్న నా చొక్కా పట్టుకున్నారు, కానీ బయట చాలామంది ఉన్నారే. ఏం చేయబోతున్నారు? తప్పించుకుందామా? లోపల ఉన్న నా చొక్కా పట్టుకున్నారు, కానీ బయట చాలామంది ఉన్నారే.
మార్కెట్లో నువ్వు ఉన్నప్పుడు అందరూ నన్ను గౌరవంగా చూసేవారు. ఇప్పుడు నన్ను వేరే విధంగా చూస్తున్నారు. నాకు అవమానంగా ఉంది.
తప్పించుకుందామా?
దొరమావయ్య, నన్ను కనిపెట్ట చూద్దాం.
నా బర్త్డే వస్తుంది కదా, దానికి పెద్ద సైజు కేకు, దాని తర్వాత వైట్ కలర్లో ఒక గౌను కొనిస్తావా మావయ్య? అన్నా నన్ను వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా, వదిలేయండి అన్నా. అన్నా నన్ను వదిలేయండి అన్నా, నొప్పిగా ఉందన్నా.
మత్తెక్కితే చిన్న పిల్ల కూడా మీ కంటికి కనబడదారా? గంజాన కొడకలారా. ప్లాన్ ఏంట్రా?
చెప్తాను, కానీ ముందు ఇద్దరిని మనం బయటికి పంపాలి.
బుద్ధి లేదా?
నీకు భయపడుతూ ఉంటాననుకున్నావా?
ఏంట్రా ఒళ్ళు బలిసిందా?
పోరా.
చాలా పొగరబోతులాగా ఉన్నాడు కదా, లైట్గా రెండు పీకు దారికి వస్తాడు.
ఎక్కడ మాట్లాడతావురా కొడక? ఆ రోజు నీ గొంతు కోసేయాల్సింది. నిన్ను వదిలేయటం పొరపాటైంది. ఒక్కనేసేస్తే నువ్వేం పెద్ద పొడిగివా?
నీ కథ
ఇలాంటి నేను చాలా మందిని చూసాను.
కొట్టు, ఆ గడ్డ కొట్టు.
కొట్టు.
అన్నీ నేలపాలు చేస్తారా?
సూపరింటెండెంట్ సార్, లోపల కొట్టుకుని చచ్చిపోయేలా ఉన్నారు, రండి వచ్చి కాపాడండి.
ఏయ్, పగబడి. ఏం జరుగుతుంది అక్కడ?
సార్, సుబ్రాజ్ పేరుతో నన్ను చంపాలనుకుంటున్నారు సార్. సార్, వీడు వచ్చినప్పటి నుంచి ఒకటే గొడవ సార్. నేనేమంటున్నా అంటే వీడిని తీసుకెళ్ళి వేరే సెల్లో పడేయండి.
నువ్వేంట్రా నాకు ఆర్డర్ వేస్తున్నావు? పోరా.
సరే.
వీళ్ళిద్దరు తీసుకెళ్ళి వేరే సెల్లో ఏంట్రా? తీసుకెళ్ళండి. గుడ్ల చూస్తున్నావు, పోరా.
ఇప్పుడు చెప్పు, ప్లాన్ ఏంటి?
ఇంకా మనుషులు కావాలి.
అసలు నీ ప్లాన్ ఏంట్రా? అది ముందు చెప్పు. అంతమంది ఎందుకు?
వినోద్ జామీన్లో వెళ్ళిపోతాడు. వాడు మనతో కలవడు. ఎవడైతే బయటికి వెళ్ళలేడో వాడే మనకు సెట్ అవుతాడు.
మనం తప్పించుకోవడానికి మందంతా కావాలా?
మనకు వేరే దారి లేదు.
అన్నా, మాలుంది వేసుకుంటావా?
ఏయ్, ఉప్పు పట్రా.
అరే తెరవయ్యా, ఎంతసేపు బయట ఉండాలి? అబ్బా వచ్చేసామబ్బా. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరూ కొత్త వాళ్ళేనా?
చేసేది తప్పైనా దాన్ని కరెక్ట్గా చేయాలి.
అన్నా నమస్కారం, వచ్చేసాను.
వీడి పేరు మధు.
చాలు చాలు పదవయ్యా.
జైల్లో ఏదెక్కడుందో ఇంచించు తెలుసు. కళ్ళ ముందే మాయ చేస్తాడు. ఫ్రాడ్ నా కొడుకు.
అన్నా, బెయిల్ ఇచ్చేసానన్నా, వెళ్ళొస్తా.
వెళ్ళు, మళ్ళీ రాకు.
సరే అన్నా.
సంఖ్యలు చిన్నవి అయ్యా.
ఏ మధు, తిరిగి రానని చెప్పావు, ఒక నెల లోపలనే వచ్చావు.
ఎక్కడా ఏం చేయమంటారు చెప్పండి? లైఫ్లో సెటిల్ అవుదామని ఇవ్వండి. దొంగతనం చేద్దామని వెళితే అక్కడ అంతకుముందే ఎవడో ఇద్దరిని చంపేసి వెళ్ళిపోయాడు. వాడిని వదిలేసి నన్ను పట్టుకున్నారు. తీసుకోండి.
ఏదో పెద్ద ఘనకార్యం చేసి ప్రమోషన్ తీసుకున్నావు.
ఘనకార్యం చేసింది ఎవడో, సన్మానమే నాకు. మీరొకరు.
మధు,
అదే సంతకం పెట్టానుగా.
సంచి.
ఓ, అందులో ఏమీ ఉండదని ఇచ్చేస్తున్నారా?
ఏమన్నావు?
మర్చిపోతే గుర్తు చేశారు అంటున్నాను. ఎన్నిసార్లు వచ్చినా గోళ్లకు సున్నాలు వేయడం లేదు. మనం దీన్ని దొరన్నా, మిమ్మల్ని ఈ సెల్లోనే వేశారా? అయితే నన్ను కూడా ఈ సెల్లోనే వేయండి.
ఏయ్, నీ నెంబర్ 11.
9వ నెంబర్ నాకు అచ్చుచ్చిన సెల్, నన్ను కూడా ఇందులోనే వేయండి ప్లీజ్.
ఏయ్, మాట్లాడకుండా పదరా.
ఒక్క నిమిషం. ఏంట్రా కొట్టానంటేనా? బీడీ కావాలా? అడగొచ్చుగా. ఇదిగో కాల్చు. అవునవును, ఇలా చూడు, ఒక బీడీకి బీడీ కట్టే తీసుకున్నాను, చేసుకుపోకూడదు.
ఏయ్, తొందరగా రా.
నా బీడి కట్టు. నా బీడి, నా బీడి
పోరా.
ఇవ్వకపోతే ఈ జన్మలో నువ్వు జైలు నుంచి బయటికి వెళ్ళలేవురా.
మనకు సెట్ అయ్యే మనిషి.
లైట్గా కట్ చేస్తేనే తెగిందే. నేరస్తుడికి బ్లేడ్ ఇచ్చారంటే జైలు ఏ పరిస్థితిలో ఉందో చూడండి.
బ్లేడ్ ఇస్తారా?
కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి, ఏదైనా తిని రావాలి.
హలో,
ఎస్,
ఇక్కడి నుంచి తప్పించుకుందామా?
తప్పించుకుందామా? పోలీసులు వింటే నా ప్రాణం తీస్తారు. తమ్ముడు, ఆ బ్లేడ్ ఇటివు. నేను షేవింగ్ చేసుకోవాలి, ఆ బ్లేడ్ ఇటివు. ఎవరా చేయి కోసుకుంటావు. ఆహా అన్నా, వీడేమంటున్నాడో తెలుసా? ఇక్కడి నుంచి తప్పించుకుందామా అంటున్నాడు. ఏంటన్నా మౌనంగా ఉన్నావు అంటే నీకు అన్నీ తెలుసా? ఇలా చూడు, బచ్చాగాడి మాట వినకు. బచ్చాగాడి మాట వింటే మనం రిస్కుల్లో పడతాం. తప్పు చేసినప్పుడు దొరికిపోతే సమస్య లేదు, తప్పించుకునేటప్పుడు దొరికిపోయామనుకో ఈ గుమ్మానికి కట్టేసి తోలు వలిచేస్తారు. జాగ్రత్త.
మధు, నీ దగ్గర వేరే ఐడియా ఉందా?
అంత బుర్ర ఉంటే నేనెందుకు జైలుకు వస్తాను? లేదు, వాడు చెప్పినట్టు చేద్దాం. తమ్ముడు చెప్పినట్టు వింటే రిస్క్ ఉండదు. ఏం చేయాలనుకుంటున్నాడో ఏంటో.
బ్లేడు
ఇదిగో తమ్ముడు, ప్లాన్ని బ్లేడ్తో మొదలుపెట్టు. నీ ప్లాన్కి గడ్డపార, గుణపం ఇలాంటివి ఏవైనా కావాలా?
అలాంటివేవి ఇప్పుడొద్దు. సూపర్ రూమ్లో ఫ్లోర్ మ్యాప్ ఉంది కదా, అది కావాలి.
అవును. ఏంట్రా కిచెన్లోకి వెళ్ళి 2 చికెన్ పీసులు తెమ్మని చెప్పినట్టు చెప్పావు? అది జైలర్ ఆఫీసరా, చాలా రిస్క్.
బయటికి వెళ్ళాలి కదా, మళ్ళీ తీసుకురా.
అవును. వీడి ప్లాన్ చూస్తే నన్ను పర్మనెంట్గా ఇక్కడే ఉంచేసేలా ఉన్నాడే.
సార్, ఆ కాంట్రాక్టర్ని చంపిన బెంగాలీని మన జైలుకే తీసుకొచ్చారు.
ఎక్కడ వాడు?